అనారోగ్యంతో బాధపడే వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది ఒక ఆపన్న హస్తమని పేదలకు నాణ్యమైన వైద్యం అందించడమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యమని కందుల వసంతలక్ష్మి పేర్కొన్నారు ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని పలు గ్రామాల్లో గతంలో అనారోగ్యంతో హాస్పిటల్లో చికిత్స తీసుకుని కోలుకున్న పద్నాలుగు మందికి ఆరు లక్షల యాభై తొమ్మిది వేల అరవై నాలుగు రూపాయల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సతీమణి వసంతలక్ష్మి స్వయంగా భారీ ఇళ్ల వద్దకే వెళ్లి లబ్ధిదారులకు అందజేశారు అనంతరం ఆమె మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడే వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది ఒక ఆపన్న హస్తం పేదలకు నాణ్యమైన వైద్యం అందించడమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యమని ప్రస్తుతం పట్టణాల్లోని కార్పొరేట్ హాస్పిటల్లో పేదవారు అందమైన వైద్యం పొందవచ్చునని వారికి ఆయన ఖర్చును ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అందజేస్తున్నామన్నారు అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అనేక మంది పేద ప్రజలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి అండగా నిలవాలన్నదే చంద్రన్న కూటమి ప్రభుత్వం చేయమన్నారు పేద ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా కూటమి ప్రభుత్వం తక్షణమే స్పందిస్తుందన్నారు ప్రభుత్వం చేసిన మంచిని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు